అందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ ఉప్పులూరి విజయ్ రచించిన కొత్త భూతం. ఒక చక్కని కథను వినేద్దామండి. ఊరించి ఉప్పించి తనను ట్యాంక్ బండికి రప్పించి గంటకు పైగా కళ్ళు కాయలు కాయించిన పెద్ద మనిషి అనివార్య కారణాల మూలంగా రాలేకపోతున్నానని ఫోన్లో సెలవిచ్చేసరికి ఒళ్ళు మండి విసురుగా సెల్ ఫోన్ ఆఫ్ చేశాడు చిదంబరం. సదరు పెద్ద మనిషిని చెడామడా తిట్టుకుంటూ అంతకు ముందే కొన్న వేరుశనక్కాయలు పరపరా నమలసాగాడు. ఆకాశంలో మబ్బులు కమ్మి వాన కురిసే సూచనలు కనిపిస్తున్న కారణం వల్ల కాబోలు ఆ సాయంత్రం ట్యాంక్ బండ్ మీద జనసంచారం అంతంత మాత్రంగానే ఉంది. ఇక తను కదులుదామని చిదంబరం అనుకున్న క్షణంలో ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు చీనాంబరం పీతాంబరం. నీలాంబరం గాడు నీకిక్కడేమైనా కనిపించాడా గురు అని ముక్త కంఠంలో ప్రశ్నించారు. అబ్బే లేదే అప్రయత్నంగా అన్నాడు చిదంబరం. ఇటే వచ్చాడు, క్షణంలో కనుమరుగైపోయాడు. అయినా ఎక్కడికి పోతాడు, వెతికి పట్టుకుంటాం తిరిగి ఏకకంఠంతో అన్నారు ఇద్దరు. అసలు విషయం ఏమిటి అని ఉత్సుకతతో అడిగిన చిదంబరాన్ని అసలు పట్టించుకోనట్లు ఒకరినొకరు కొరకొరా చూసుకున్నారు. వాడు కనిపిస్తే ఈసారి వాడు నావాడు అన్నాడు చీనాంబరం. అదేం కాదు, ఈసారి కూడా వాడు నావాడే బింకంగా అన్నాడు పీతాంబరం. ప్రతిసారి నీవాడంటే ఎలా కోపంగా అన్నాడు చీనాంబరం. ఏం చేయను, నీకున్న పెద్ద స్నేహాలు నాకు లేవు కదా, నా చేతికి అందేది అక్కుపక్షి వీడొక్కడే దైన్యం నటిస్తూ అన్నాడు పీతాంబరం. అయితే ఒక ఒప్పందం పెడదాం. ఏంటది? మన ఇద్దరిలో ఎవరు వాడిని ముందుగా పసిగట్టి కాలర్ పట్టుకుంటాడో వాడిదే ఈసారి ఛాన్స్. నేను ఒప్పందానికి సిద్ధం. చీనాంబరం స్థూలకాయాన్ని దృష్టిలో ఉంచుకొని తను చిన్నప్పుడు పరుగు పందెంలో ఫస్టొచ్చిన రోజులు తలపుకు తెచ్చుకొని సంబరంగా అన్నాడు పీతాంబరం. అలా ఒప్పందానికి వచ్చిన మరుక్షణంలో మటుమాయమయ్యారు ఇద్దరు. వాళ్ళ సంవాదం రవ్వంత కూడా అర్థం కాని చిదంబరం గట్టిగా తల విదిలించి పక్కకు చూసేసరికి అవతల బెంచి మీద అప్పుడే మంకీ క్యాప్ తొలగించి దీర్ఘ నిశ్వాస విడుస్తున్నాడు నీలాంబరం కనిపించాడు. అరే నీలాంబరం, నువ్విక్కడే ఉన్నావా? ఏమిట్రా ఇదంతా అని గావుకేక పెట్టాడు. ఒక ఉరుకున వచ్చి చిదంబరం నోరు గట్టిగా మూసిన నీలాంబరం, అరవకు, వారు తిరిగి వచ్చారంటే చచ్చి ఊరుకుంటా అంటూ తగ్గు స్వరంలో అన్నాడు. ఏరా, వాళ్ళ దగ్గర తాహతకు మించిన అప్పులు చేసావా ఏమిటి కాబోలి వాళ్ళలాగా? చాచా, అదేం కాదు, తాలిబాన్లా నీ వెంటబడ్డారు. నీలాంబరం తన నోటి మీద బిగువు సడలించగానే గుసగుసలాడుతున్నట్లుగా వాడిలా అడిగాడు చిదంబరం.
అదో కథ కాని వ్యధ వివరంగా చెబుతా కాని ఇన్నాళ్ళు నిన్ను శత్రువుగా భావించి దూరం చేసుకున్నందుకు నన్ను క్షమించు. అంతంత మాటలెందుకు లేరా? లేదురా, నీలాంటి మిత్రుణ్ణి ద్రోహి అన్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది. ఇంతకీ ఏం జరిగిందో చెప్పిచావు. చెబుతా చెబుతా అంటూ శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు నీలాంబరం. అతగాడు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాడని అర్థం చేసుకున్న చిదంబరం మౌనం వహించాడు. నీలాంబరానికి చిదంబరం బిఏలో క్లాస్మేట్, మంచి స్నేహితుడు. హైదరాబాదులో ఉద్యోగాలు సంపాదించారు. పెళ్లిళ్ళు అయ్యాక కూడా వాళ్ళ స్నేహబంధం అవిచ్ఛిన్నంగా కొనసాగింది. ఇలా ఉండగా తేలిగ్గా డబ్బు సంపాదించే ఒకానొక చైన్ స్కీమ్ వైపు ఆకర్షితుడయ్యాడు చిదంబరం. మూడు వేలు కడితే స్కీమ్ వారు ఆ సొమ్ముకి సరిపడా వివిధ రకాల వస్తువులు అందజేస్తారు. పోతే సదరు సభ్యుడు మరో ముగ్గురు సభ్యుల్ని స్కీమ్లో చేర్పించాలి. అలా వాళ్ళు ఒక్కొక్కరు మరో ముగ్గురు చొప్పున అలా అలా గొలుసు తెగకుండా చేర్పించుకుపోతూ ఉంటే సదరు సభ్యులు లక్షాధికారులు, ఆపై కోటీశ్వర్లు అయ్యే ఛాన్స్ ఉంటుంది. చిదంబరం ఆ స్కీమ్లో చేరి ముందుగా నీలాంబరాన్ని కలిసి అతడితో పాటు అతగాడి స్నేహితులైన చీనాంబరం, పీతాంబరం కూడా స్కీమ్లో చేరేటట్లు చూడమని కోరాడు. మేం ఊబిలోకి దిగంగాక దిగం, నువ్వు దిగొద్దు. స్నేహాన్ని సొంత లాభానికి వాడుకోవాలని చూస్తున్న చిదంబరం పక్కా మిత్రద్రోహి, వాడికి దూరంగా ఉండు అంటూ నీలాంబరానికి హితబోధ చేశారు ఇద్దరు మిత్రులు. దాంతో చిదంబరం స్నేహాన్ని చీకొట్టాడు నీలాంబరం. నిన్నలా దూరం చేసుకున్నందుకు నాకిప్పుడే బుద్ధొచ్చింది అని చిన్నగా గొణిగాడు నీలాంబరం. హమ్మయ్య, మెరుపు వేగంతో గతంలోంచి బయటకొచ్చావుగా, ఇక కథ చెప్పు మరి. చెప్పక చస్తానా? కానీ ఈ స్కీమ్ బిజినెస్ ఎలా ఉందో చెప్పు ముందు. చాలా బాగుంది. గొలుసు ధరలు చాలా మంది దొరికారు. లక్షకు పైగా వెనకేశాను. కంగ్రాచులేషన్స్. అభినందనలు. సరే, ఇక విసిగించకుండా విషయంలోకి రా. సరే, నువ్వు ఆహా టీవీ ఆడు పాప ఆడు కార్యక్రమం ఎప్పుడైనా చూసావా? చూడకే. ఆ కుప్పిగంతులు ఆడు పాప ఆడుకి నీ గోడు బాబు గోడుకి ఏవిటి సంబంధం? ఆ ఛానల్ వాళ్ళు ఇన్నాళ్ళు ఆషామాషిగా నిర్వహించిన కార్యక్రమం ఇప్పుడు కొత్త తొడుగు తొడిగింది. ఏమిటో అది? ఇది వరకు ఎవరు మంచి డాన్సరో నిర్ణయించటానికి జడ్జీలుండేవాళ్ళు. మరి ఇప్పుడు న్యాయ నిర్ణయాన్ని టీవీ ప్రేక్షకులకు కట్టబెట్టారు. అదెలా కుదురుతుంది? ఇది సెల్ ఫోన్ యుగం కదా. ఎవరు ఎక్కువ ఎక్కువ ఎస్ఎంఎస్లు వస్తే వాళ్లే విజేతలన్నమాట. అంటే టాలెంట్ లేకున్నా కేవలం ఆర్థిక బలంతో ఆర్దోక్తిలో ఆగాడు చిదంబరం. అవును, కేవలం పుష్కలంగా డబ్బు ఖర్చు చేసి ఎస్ఎంఎస్లు వాన కురిపిస్తే చాలు. చాలా బాగుంది. రాజకీయాల్లోనే కాకుండా కళ్ళల్లో కూడా రిగ్గింగు.
సంస్కృతి చోటు చేసుకుంటుందన్నమాట. అవును, ఇంతకీ ఇందాక చీనాంబరం పీతాంబరం నీ వెంట ఎందుకు పడ్డారు చెప్పావు కాదే? ఏముంది, ఆడుపాప ఆడు పోటీలో వాళ్ళిద్దరి కూతుళ్ళు ప్రత్యర్థులు. మొన్న క్వార్టర్ ఫైనల్స్లో నేను పీతాంబరం కూతుర్ని సపోర్ట్ చేశాను. ఇప్పుడేమో ఇద్దరు తనయులు సెమీఫైనల్స్కు చేరుకున్నారు. అందుకే దాక్కొని వస్తున్నా. దాక్కోవడం ఎందుకు, ఈసారి చీనాంబరం కూతుర్ని సపోర్ట్ చేస్తే పోలా? సపోర్ట్ చేయడం అంటే మాటలనుకున్నావా? ఎస్ఎంఎస్ల రూపంలో కాసులు కురిపించాలి మరి. మొన్నటికి మొన్న క్వార్టర్ ఫైనల్ అప్పుడు పీతాంబరం గాడికి సహకరించానని చెప్పాగా. అప్పుడు నన్ను పీతాంబరం గాడు ఏమని అడిగాడో తెలుసా? తెలిస్తే మూర్చిపోతావు. నాకేం ఫిట్లు రావు, నా బాడీ ఫిట్ కండిషన్లోనే ఉంది. ఏమని అడిగాడో చెప్పాడు. ఒరే, నిజానికి అందర్నీ అడుగుతున్నట్లే నిన్ను వంద ఎస్ఎంఎస్లు పంపమని అడగాలి. కానీ నువ్వు సగటు మనిషివి కదా, అందుకే ఓ యాభై పంపు చాలు అని కిరాతకంగా అడిగేశాడ్రా. కోపంగా పళ్ళు కొరుకుతూ అన్నాడు నీలాంబరం. అయితే ఏమిటి, మహా అయితే యాభై రూపాయలు అవుతుందనుకుంటాను. వేధవది, నేను రోజు కాల్చి పారేసే సిగరెట్ల పాటి కాదు. అంత మాత్రానికే అపార్థం చేసుకుంటావా? పాపం పీతాంబరం, నీకేంరా లక్షలు గడిస్తున్నావు కాబట్టి రోజుకి యాభై రూపాయలు ఊది పారేస్తావు. కానీ వారి కోసం నేను ఖర్చు పెట్టింది యాభై కాదు, అక్షరాల మూడు వందల రూపాయలు. నిప్పులు జరుగుతున్న కళ్ళతో అన్నాడు నీలాంబరం. అంతెందుకయ్యింది? అర్థం కానట్లు చూశాడు చిదంబరం. బాబు, మామూలు ఎస్ఎంఎస్ కాంపిటీషన్స్ ఎస్ఎంఎస్కి తేడా ఉంటుంది. రూపాయికి ఆరు రూపాయలకు ఉన్నంత సుమా. ఈసారి రుద్గద కంఠంతో అన్నాడు నీలాంబరం. నిజంగా మూడు వందల రూపాయలు ఖర్చు చేశావా? వెరీ ఫూల్, పంపానని అబద్ధం చెప్తే సరిపోయేదిగా, షాక్ తిన్నట్లుగా అన్నాడు చిదంబరం. హూం, పీతాంబరం వెర్రివాడనుకుంటున్నావా? నాది పోస్ట్ పెయిడ్ కనెక్షన్ కదా, బిల్లొచ్చాక వచ్చి చెక్ చేసుకుంటానని మరీ బెదిరించాడు. అలాగే తీరిగ్గా వచ్చి నేను పంపానని రూఢీ చేసుకొని నా చెయ్యి ఊడొచ్చేలా ఊపి ఊపి బోర్డు ట్యాక్స్ చెప్పి వెళ్ళిపోయాడు, దీనంగా అన్నాడు నీలాంబరం. అలాంటప్పుడు నువ్వు ప్రీపెయిడ్ కార్డులు కొనడం మొదలెడితే సరి. ఆలోచన నాకు వచ్చింది, కానీ వాడికేం తక్కువ తినలేదు. అలా చేస్తే నా చేత ఒకేసారి పెద్ద మొత్తానికి కార్డు కొనిపించి ఆ క్షణంలోనే ఓట్లు గుద్దిస్తానని, ఎస్ఎంఎస్లు పంపించేలా చేస్తానని మరీ హెచ్చరించాడు. సిగ్గులేదురా నీకు? బ్లాక్మెయిల్ అని తెలిసి ఎలా ఊరుకుంటున్నావు? నన్నైతే మాత్రం అప్పుడు బలాదూరుగా తీసిపారేశావు, ఎత్తిపొడుపుగా అన్నాడు చిదంబరం.
నీది నాది కాలేజీ స్నేహంరా. కాని చిన్నప్పుడు నీతాంబరం పలకలోంచి నేను కాపీ కొట్టి పాసైన రోజులు నాటిదిరా మా బంధం. ఒప్పుకుంటా. కాని చీనాంబరానికి మాత్రం నువ్వు దాసం అవ్వాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకు లేదు? చీనాంబరం పలకలోంచి పీతాంబరంగాడు కాపీ కొడితేనే కదా నాకు కాపీ కొట్టే ఛాన్స్ వచ్చింది. అవురా అని ముక్కలు వేలేసుకున్నాడు చిదంబరం. మరి నా బాధకు నివారణోపాయం ఏదన్నా సూచించు. చిదంబరం గడ్డం పట్టుకొని మరీ అడిగాడు నీలాంబరాన్ని. ఒక్క క్షణం ఆలోచించి అడిగాడు చిదంబరం. నీకు ఒక కూతురుందిగా, డాన్స్ గట్రా నేర్పించటం లేదా? మా అమ్మాయికి డాన్స్ పట్ల అంత ఆసక్తి ఉన్నట్లు లేదురా నసుగుతూ అన్నాడు నీలాంబరం. మరి నీ పుత్రరత్నం మాటేమిటి? గెంతడానికి చిందెయ్యడానికి మగాళ్ళేం తక్కువ తినలేదు కదా. లాభం లేదురా, మా వాడికి స్ట్రీట్ ఫైట్లు ముష్టి యుద్ధాలతో ఉన్నంత ఆసక్తి కళల్లో లేదురా నీరసంగా అన్నాడు నీలాంబరం. ఏమో ఎవరు చెప్పొచ్చారు, రేపొద్దున ఏ ఈహీహీ టీవీల్లో వాళ్ళు గుద్దుకుందాం రా అంటే కాన్సెప్ట్తో ప్రోగ్రాం చేస్తారేమో. అప్పుడు నువ్వు విజృంభించి పీతాంబరాన్ని చీనాంబరాన్ని దెబ్బ మీద దెబ్బ కొట్టొచ్చు. మరి అప్పటిదాకా నువ్వు మొహమాటాన్ని ఆమడ దూరం తరిమేసే వరకు నీకు కోతిటోపీ తప్ కుచ్చుటోపీ తప్పనిసరి. ఇక నేను వేస్తా అంటూ నీలాంబరం భుజం తట్టి ముందుకు కదిలాడు చిదంబరం. స్కూటర్ స్టార్ట్ చేయబోతూ ఉంటే వచ్చి నమస్కరించిన వ్యక్తిని చూసి, బాగున్నావా కుచలారావు, ఏమిటి విశేషాలు అంటూ నవ్వుతూ పలకరించాడు చిదంబరం. సార్, హే హే టీవీ అందెగల్లుమన్నది కార్యక్రమంలో మా అమ్మాయి సంధ్య ఫైనల్స్కు చేరుకుంది. ఆ ప్రోగ్రాం ఈ రోజు రాత్రి తొమ్మిదింటికి ప్రసారం అవుతుంది. మా అమ్మాయి నృత్యం నచ్చితే తప్పక ఎస్ఎంఎస్ చేయండి అన్నాడు కుచేలరావు. ఎన్ని చేయమంటావు, వందా రెండు వందలా? వ్యంగ్యంగా అడిగాడు చిదంబరం. అన్నెందుకండి, ఒక్కటి చాలు. మా అమ్మాయి ప్రతిభను మెచ్చి ఓటు వేసి జనం గెలిపిస్తేనే నిజమైన గెలుపని నా నమ్మకం, నిజాయితీ నిండిన స్వరంతో అన్నాడు కుచేలరావు. చిదంబరం అతన్ని ఒక్క క్షణం విడ్డూరంగా చూసి తిరిగి కృతనిశ్చయానికి వచ్చిన వాడై కుచేలరావు కుమార్తె పేరు, ఆమె కోడ్ నెంబరు అడిగి నోట్ చేసుకున్నాడు. చిదంబరం ఇంట్లో అడుగు పెట్టాడో లేదో ముఖం ఇంత చేసుకుని ఎదురొచ్చింది శ్రీమతి. హమ్మమ్మా, హమ్మయ్యా, సమయానికి వచ్చారు. నేను అనుకుంటున్నది సరైన సమాధానమో కాదో చెప్పండి. ప్రశ్న ఏమిటంటే మన నెత్తిపై ఉండేది ఏది? ఆప్షన్లు ఏమిటంటే ఏ భూమి, బి ఆకాశం, సి పాతాళం. తొందర ఏం లేదు, ఎస్ఎంఎస్లు పంపడానికి అరగంట టైం ఇచ్చారు ఊహు టీవీ వాళ్ళు. ఎస్ఎంఎస్లు ఎవరైనా ఎన్నైనా పంపొచ్చట. డ్రా తీసి విజేతను ఎంపిక చేస్తారట.
ఇంతకీ బహుమానం బహుమతి ఎంతో అడిగారు కాదు మీరు? ఎంతటా? నిర్లిప్తంగా అడిగాడు చిదంబరం. అంతా ఇంతా అనేం కాదు, కిలో బంగారమట చిత్రంగా కళ్ళు తిప్పుతూ సెలవిచ్చింది శ్రీమతి. ఇంతకీ కరెక్ట్ ఆన్సర్ నువ్వేమనుకుంటున్నావు? ఏదో మిమ్మల్ని చెప్పమన్నానని నాది మరీ మట్టిబుర్ర అనుకోకండి. బి ఆకాశం కరెక్ట్ ఆన్సర్ అని కనిపెట్టాను ముఖం చిన్నగా చేసుకొని అంది శ్రీమతి. మరి ఇంకేం, ఒక ఎస్ఎంఎస్ పంపేయి. ఏమిటి ఒక ఎస్ఎంఎస్సా? ఇంకా నయం, కనీసం వంద ఎస్ఎంఎస్లైనా పంపకుంటే ఎలా? మన మీద మనకి నమ్మకుండగానే సరే, డ్రాలో రావాలంటే మన నెంబర్ తగిలాలే. అవకాశాలు వీలైనంత వరకు పెంచుకోవాలి కదా విసురుగా అంది శ్రీమతి. ఆరు వందల రూపాయలు ఖర్చవుతుందేమోనే. అయితే కానివ్వండి, ఛాన్స్ తగిలి కిలో బంగారం వస్తే ఆరు వందల ఖర్చు ఏ పాటిది? మీ సెల్లేవండి, సెల్ ఫోన్ లాక్కుంటూ అంది శ్రీమతి. హతవీధి అనుకుంటూ తలపట్టు కూర్చున్నాడు చిదంబరం. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.